బీర్ల ఐలయ్య గారు,
ఇరిగేషన్ సంబంధించి ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ కాబట్టి సమయం తక్కువనందున దీన్ని రేపటి వాయిదా వేస్తే బాగుంటుంది. మేము కూడా అందరం చర్చలో పాల్గొనాలి, ఎందుకంటే ఇది నది నదీ జలాలకు సంబంధించింది కాబట్టి మెయిన్ ఇష్యూలో మేము అందరం పాల్గొనాలి. రోజు రాత్రి తొమ్మిది పది అవుతుంది, దీని మీద సుదీర్ఘ చర్చ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు నదీ జలాల సమస్య, ఈ ప్రాజెక్టుల సమస్య కాబట్టి దయచేసి ఈరోజు వాయిదేస్తే బాగుంటుందని మా అందరి సభ్యుల పక్షాన విప్గా కోరుతున్నా. దయచేసి ఒక్కరోజు మాత్రం వాయిదేస్తే బాగుంటుంది అధ్యక్ష. నిన్న మేము తొమ్మిది దాకా ఉన్నాం, మరి వాళ్ళంతా పారిపోయారు అధ్యక్ష. మేము రోజు తొమ్మిది గంటల దాకా చర్చ చేస్తుంటే వాళ్ళు పారిపోయారు. మొన్ననేమో కో కోరం పద్దెనిమిది మంది ఉంటే కూడా పద్దెనిమిది మంది ఉంటే కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు అధ్యక్ష. వాళ్ళు పెళ్లిళ్ళ కోసమేమో షాక్ చేసారు. ఇలా మాకు జాతరలో మా సభ్యులంతా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ చర్చ అధ్యక్ష. దయచేసి ఒక్కరోజు వాయిదా వేయండి.
మినిస్టర్ గారు,
స్పీకర్ సార్ స్పీకర్ సార్ వాయిదా వేయాలని మా విప్ గారు కోరిండు. నేను ఒకటే గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతున్నా, రేపు ఈ పాపాలన్నిటికీ పాపాల భైరవుడైన kcr గారిని కూడా రేపు పొద్దున పిలిపిద్దాం. పొద్దునన్ని ఇప్పుడు సాయంత్రం అయితే వాడు ఆయన రాడు. సార్ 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 అరే ఎందుకు భయపడుతుంది సార్? మన నల్గొండకు వచ్చి సార్ సార్ మన నల్గొండకు వచ్చి నల్గొండకు వచ్చి ఏం మాట్లాడింది సార్ ఆయన?
please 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 కూర్చోండి
నల్గొండకు వచ్చిండు, హెలికాప్టర్లో కూర్చోవచ్చని హెలికాప్టర్లో కూర్చోవచ్చు కానీ కార్లో కార్లో ఐదు నిమిషాలు రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
కార్లో.
లెజిస్లేచర్ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, అన్న అన్న గౌరవ సభ్యులు
గౌరవ గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతా ఉన్నాం సార్.
చెప్తా చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను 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 చెప్తాను
సార్ ఇప్పుడు సార్ సార్ మా ఐలయ్య గారు ఐలయ్య గారు కోరారు అధ్యక్ష. అట్లనే ఎంఐఎం సోదరులు ఉన్నారు, సిపిఐ సోదరులు ఉన్నారు, మరి టీఆర్ఎస్ సంబంధించిన మిత్రులను కూడా
జిల్లాల సార్ పేరు
వారి అభిప్రాయాన్ని తెలుసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఎం ఎంఐఎం ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా
Honourable Speaker sir, Speaker sir, मैं आपसे एक रिक्वेस्ट ये करना चाह रहा हूं कि जैसा हमारे।
ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు.
మాట్లాడండి.
సార్, ఇప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నుంచి ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటల్ని బేషరతుగా వారు ఉపసంహరించుకోవాలి, లేదా మీరైనా రికార్డుల నుంచి తొలగించాలి. ఆ తర్వాతనే మేము మాట్లాడతాం. ఈ సభ నడిపే పద్ధతి ఇది కాదు, సభలో మాట్లాడే విధానం ఇది కాదు. మంత్రి గారు ఇది సభకు గౌరవానికి మంచిది కాదు. మీకు కూడా మీరు మీరు స్పీకర్గా ఉండి ఈ రకమైనటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడితే ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. ఒక మంత్రి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇది మంచిది కాదు. మేము కూడా మాట్లాడచ్చు కదా అధ్యక్ష, నేను అనరాదైంది, ఇష్టం ఉన్నట్టు నేను కూడా అనొచ్చు. దయచేసి ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం, లేదా మీరైనా అది తొలగిస్తామని చెప్పిన తర్వాతనే మేము అభిప్రాయం చెప్తాం.
సార్ నేను సార్ సార్ ఒకటి సార్ ఒకటి ఒకటే ఒకటే నిమిషం ఒకటే నిమిషం సార్. మొన్న నల్గొండకు గంటన్నర సేపు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన ఆయన పెద్ద మనిషి గీని నుంచి నందగిరి తీసుకెళ్ళి ఐదు నిమిషాలు రారా?
లే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖ ముఖం లేదు, ముఖం లేక నల్గొండను నాశనం చేసిండు. అందుకనే రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
ప్లీజ్ రికార్డులను పరిశీలించి పరిశీలించి తొలగిస్తాము. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
ఇప్పుడు దీని మీద నిర్ణయం కావాలి sir.
చెప్పినా కదా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
He has to apology sir. Either he has to tender apology or you have to remove the words. Then only will speak.
తప్పకుండా తప్పకుండా రిమూవ్ చేస్తా.
Thank you.
మాట్లాడండి, మాట్లాడండి.
Thank you sir. Thank you sir. But ఇప్పటికైనా వాళ్ళు తెచ్చుకొని భవిష్యత్తులో అట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది. వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం sir.
So please please
Thank you speaker sir. Thank you speaker sir. మీరు వారి వ్యాఖ్యల్ని సభ రికార్డుల నుంచి తొలగించినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్, ఈరోజు ఎజెండాలో short discussion on Telangana state irrigation sector and white paper ఇంత స్పష్టంగా ఇంత స్పష్టంగా ఎజెండాలో పెట్టినప్పుడు ఈరోజు ఉదయం ఉదయం పది గంటల నుంచి ఉదయం పది గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అధ్యక్ష.
ఒక
మీరు అభిప్రాయం చెప్ప
ఒక్క నిమిషం సార్, ఇంపార్టెంట్ విషయం సార్. మొన్న గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారు నల్గొండకు వచ్చి దున్నపోతులని ఒకవైపు ఏం పాట సార్ సార్ మా గురించి మా గురించి వారు మాట్లాడిన భాష సార్, వారు గీదానికి అంటున్నారు, పాప పాపాల భైరవుడు అంటుడు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమని మాట్లాడింది సార్? ఆయన క్షమాపణ చెప్తారా? kcr సభకు వచ్చి క్షమాపణ చెప్పాలి. నన్ను కూడా అన్నాడు, అరే తురే అన్నాడు. దాన్ని కూడా అన్పార్లమెంట్ వాడినందుకు.
మాట్లాడండి.
సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు బయట సభ బయట మాట్లాడిన దాని గురించి సభలో మాట్లాడుతున్నారు. మరి మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఇదే revanth reddy గారు కాల్చి పారేయాలి ముఖ్యమంత్రిని అన్నాడు, తుపాకీతో కాల్చి పారేయాలి అని మాట్లాడిండు, ఉరిదీయాలని మాట్లాడిండు. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? అందువల్ల మళ్ళీ ఆయన మళ్ళీ ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని దయచేసి ఆయన మళ్ళీ ఉపసంహరించుకోవాల్సిందే.
సరే సరే.
ఈ విధమైన ఈ విధంగా సభలో ఇట్లా ఈ పద్ధతులు మంచివి కావు అధ్యక్ష. మంత్రి గారు ఇలా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి ఒక మంత్రి గారు ఆయన్నే ఈ రకంగా రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం ఇది మంచిది కాదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన అదే వ్యాఖ్యలు అవి చేసినాడు అధ్యక్ష. అవి దయచేసి రికార్డుల నుంచి తొలగిస్తే తప్ప మేము మా అభిప్రాయం చెప్పాం అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈరోజు దాదాపు కొన్ని గంటల సేపు ఈరోజు మమ్మల్ని వెయిట్ చేయించిన తర్వాత సడన్గా డిస్కషన్ రేపటికని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. యాక్చువల్గా రేపు మాకు నేషనల్ కౌన్సిల్ మీటింగ్స్ ఉన్నాయి అధ్యక్ష ఢిల్లీలో. మా ఎమ్మెల్యేస్ అందరూ కూడా రెండు రోజుల పాటు ఢిల్లీ ఆల్రెడీ ఆరుగురు వెళ్ళిపోయారు. మరి అదే కాకుండా నేను ఒకటి అడుగుతా ఉన్నాను గౌరవ మంత్రి గారు, మమ్మల్ని పొద్దున పది గంటల నుంచి జీరో అవర్ పేరు మీద, దాని తర్వాత చర్చలు చేసిన తర్వాత దాదాపు రెండు గంటల సేపు మీరు బ్రేక్ ఇచ్చి సడన్గా నిన్న కూడా నాలుగున్నర గంటల సేపు సడన్గా ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. నిన్న రాత్రి పది గంటల వరకు నిన్న రాత్రి పది గంటల వరకు సభ నడిపినటువంటి మీరు సడన్గా ఈరోజు మరి ఎందుకు బ్యాకౌట్ అవుతా ఉన్నారు? మరి గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రిపేర్ కాలేదా? లేక ప్రిపరేషన్ కోసం వారికి ఏమైనా టైం కావాలా? లేకపోతే
సార్ సార్ గౌరవ స్పీకర్ గారు వారి అభిప్రాయాలను తీసుకుంటున్నారు అధ్యక్ష. మీ అభిప్రాయం మేరకు స్పీకర్ గారు ఈ హౌస్ని రన్ చేస్తారు. We are there here to coordinate with the chair. మీరే నిర్ణయం తీసుకొని మీరే మంత్రి గారు మంత్రి గారు ఆ పూర్తి స్థాయిలో రెడీగా ఉన్న తరుణంలో గౌరవ సభ్యులకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు ప్రజాస్వామికంగా మీ అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ప్రజాస్వామికంగా మీ అభిప్రాయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వాల అభిప్రాయాలు కూడా తీసుకోలే. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, అభిప్రాయాలు తీసుకుంటున్నారు, దాని తర్వాత నిర్ణయం తీసుకుంటారు. మీరే నిర్ణయానికి మీ సార్ మీ వారే నిర్ణయానికి వచ్చేసిండ్రు, రేపు పెడతారో ఎల్లుండి పెడతారో అని. వారి అభిప్రాయాలు తెలుసుకున్నాక మీరు నిర్ణయం తీసుకొని చెప్పడం జరుగుతుంది. మీరే అభిప్రాయం తీసుకొని మీరు రెడీ లేరు, మీరున్నారు. గౌరవ సభ్యులు ఐలయ్య గారు వారి అభిప్రాయాన్ని తెలియజేసారు, మీ అభిప్రాయం మీరు తెలియజేస్తున్నారు. సిపిఐ పెద్దలు వారి అభిప్రాయం తెలియజేస్తామని మీరు చెప్పిండ్రు. ఎంఐఎం వాళ్ళు అభిప్రాయం తెలియజేసినాక నిర్ణయం తీసుకోండి సార్.
మే అదే వారు మెయిన్ అపోజిషన్ కూడా చెప్తారు సార్.
మహేశ్వర్ రెడ్డి గారు.
లే లేదు సార్, మీరు కూడా చెప్పాలా? రెండో అంశము, గౌరవ శాసనసభ్యులకి వారి వారి ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కానీ రాష్ట్రానికి సంబంధించిన ప్రధానమైన అంశాలను ఈరోజు వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలని గత వారం పది రోజుల నుంచి జరుగుతూ ఉన్న ఈ శాసనసభలో చాలామంది శాసనసభ్యులు మిమ్మల్ని కోరిండ్రు, జీరో అవర్ పెట్టాలి, క్వశ్చన్ అవర్ లేదు కనుక అని. వారి కోరిక మేరకు మీరు నిర్ణయం తీసుకొని జీరో అవర్ అంటే దాన్ని కూడా చులకనగా మాట్లాడితే ఎట్లా సార్? మహేశ్వర్ రెడ్డి గారు ఆ విధంగా జీరో అవర్ పేరు మీద ఏం సార్ ఇది? ఏం సార్ ఇది? ఏ ఇష్టరాజ్యంగా ఇంకో ఇంకోరు మాట్లాడతారు, ఇదా నడిచేది అసెంబ్లీ, ఇదా నడిచేదని. అసెంబ్లీ నడిపేది ఎవరు? గౌరవ స్పీకరు. ఇన్స్టిట్యూషన్ని మనం గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంది. లేకుంటే స్పీకర్ గారు ఇట్లా నడుస్తారా సార్? ఇదా అసెంబ్లీ? ఏం సార్ ఇది? ఏమి మీనింగ్ ఇస్తున్నాం, ఏం అర్థం చెప్తున్నాం బయట వారికి?